సూతులకు ఆయుధాలు పట్టే అధికారం ఎందుకు లేదు? జ్ఞానం లేదు కాబట్టి. అందుకే వాళ్ళు ఆయుధాలు పట్టుకోకూడదు. మరి మీరు ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళని రక్షించడం ఎలాగని? జ్ఞానాన్ని పొందే అధికారాన్ని ఇచ్చారనుకోండి, చాలా మంది సూతులు కూడా ఆయుధాల్ని పట్టుకోవడం మొదలు పెడతారు.
అసంభవం. శ్మశానంలో ప్రతి ఒక్క చెట్టుకి ముళ్ళుంటాయి, కాని అడవిలో ప్రతి ఒక్క చెట్టుకి ముళ్ళుండవు. అలాగే మనిషి ఒక సమాజంలో ఉంటాడు. ఇంకా సమాజంలో ప్రతి వ్యక్తికి అన్ని రకాలైన అధికారాల్ని ఇవ్వడానికి వీల్లేదు.
మరి ఈ నిర్ణయం ఎవరు తీసుకుంటారు?
పరంపర. పరంపర అనేది ఎవరో ఒక వ్యక్తి నిర్మించింది కాదు, వేల సంవత్సరాలుగా ఏర్పడుతూ వచ్చింది.